Janasena party సిద్ధాంతాలను ఉప ముఖ్యమంత్రిగా ఆరు మంత్రిత్వ శాఖలు నిర్వహిస్తున్న గౌరవనీయులు శ్రీ కొణిదెల pawan kalyan గారు పాలనలోనూ ప్రతిబింబిస్తున్నారు. ఆ సిద్ధాంతాలను ఆచరించి చూపిస్తున్నారు త్రికరణ శుద్ధిగా. janasena party pawan kalyan గారి ఫాలోవర్స్గా మనం కూడా ఆయన్ని అనుకరించటం కాకుండా ఆచరిద్దాం. పర్యావరణ రహితంగా వేడుకలు ఉత్సవాలు చేసుకుందాం. హాయ్ ఎవ్రీవన్, జై జనసేన. గోపాలకృష్ణ వ్లాగ్స్కి స్వాగతం. పర్యావరణాన్ని పరిరక్షించే అభివృద్ధి ప్రస్థానం. పర్యావరణానికి హాని కలిగించకుండా ఈ వినాయక చవితికి మట్టి వినాయకులను పూజించి వేడుకలు ఉత్సవాలు జరుపుకునేలా ప్రజలకు అవగాహన కల్పించాలంటున్నారు పర్యావరణ శాఖ మంత్రి కొణిదెల pawan kalyan గారు. భారతదేశంలోనే మొదటిసారి పర్యావరణానికి అధిక ప్రాధాన్యత ఇస్తూ పార్టీ సిద్ధాంతాల్లో సైతం పర్యావరణం గురించి ప్రస్తావిస్తున్న పార్టీ janasena party. మన సమాజం రోజురోజుకి ఎంత అభివృద్ధి చెందుతున్నది అన్నది ఎంత వాస్తవమో, మన పర్యావరణం కాలుష్యమవుతున్నది అన్నది కూడా అంతే వాస్తవం. దీన్ని దృష్టిలో పెట్టుకునే janasena party అభివృద్ధికి వ్యతిరేకం కాదని, పర్యావరణానికి ఆటంకం కలగకుండా అభివృద్ధి జరగాలన్నదే janasena party సిద్ధాంతమని పదే పదే pawan kalyan గారు ప్రస్తావిస్తూ ఉంటారు. గత ప్రభుత్వాలు పర్యావరణానికి హాని కలిగించే వాటికి మద్దతు తెలుపుతూ కాలుష్యాన్ని పెంచుతున్నాయి. ప్రజలు కూడా అభివృద్ధి పేరుతో తమ మనుగడను సైతం పట్టించుకోకుండా అభివృద్ధికే పెద్దపీట వేస్తున్నారు. మనలో కూడా మార్పు రావాలి. ఏ అనేక పర్యాయాలు జనసేనాని పర్యావరణానికి హాని కలుగుతున్న విషయాన్ని గళమెత్తి మాట్లాడారు. ప్రజలకు అవగాహన కల్పిస్తూ వచ్చారు. అవినీతి, అక్రమ రాజకీయాలపై పోరాటంతో పాటు పర్యావరణాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా మనందరి మీద ఉందంటారు జనసేనాని. ఇందులో భాగంగానే గతంలో మననుడి మన నది అనే కార్యక్రమాన్ని నిర్వహించారు జనసేన అధినేత శ్రీ pawan kalyan గారు. కార్యక్రమంలో పర్యావరణ శాస్త్రవేత్తలు రక్షకులు శ్రీ రాజేంద్ర సింగ్ గారు, ప్రొఫెసర్ పరంజేపే గారు, మననుడి మన నది రూపకర్తల్లో ఒకరైన శ్రీ ఎంవిఆర్ శాస్త్రి గారు, అనేక మంది దేశంలోని ప్రముఖులు పాల్గొన్న ఈ సమావేశంలో పర్యావరణాన్ని, మన దేశ సంపదను ప్రభుత్వాలు ఏ విధంగా విచ్ఛిన్నం చేస్తున్నాయో వివరించారు. ఒక సందర్భంలో గంగానది ప్రవాహ కాలుష్యంపై మాట్లాడుతూ నలభై రెండు రకాల ఔషధ గుణాలున్న గంగానది ప్రవాహం కలుషితమవుతున్నదని, దీన్ని మనం పరిరక్షించుకోవటానికి పోరాటం చేయాలని, గంగానదిని కాలుష్యం చేయటం అంటే మన సంస్కృతిని మనం కాలుష్యం చేసుకోవటమే అని pawan kalyan గారు అన్నారంటే pawan kalyan గారిలో పర్యావరణ పరిరక్షణపై ఎంత చిత్తశుద్ధి, అవగాహన ఉందో తెలుస్తోంది.
నల్లమల అడవుల్లో కేంద్రం తలపెట్టిన urenium తవ్వకాల వల్ల పర్యావరణం దెబ్బతినటంతో పాటు జీవ వైవిధ్యం నాశనం అవుతుందని janasena party ఆధ్వర్యంలో శాస్త్రవేత్తలు, నిపుణులతో చర్చించి ఒక అఖిలపక్ష సమావేశాన్ని ఏర్పాటు చేయటం మనందరికీ తెలిసిన విషయమే. ఆ సమావేశం తర్వాత జరగబోయే నష్టాలను ప్రజలకు వివరించారు pawan kalyan గారు. రెండు సంవత్సరాల క్రితం తూర్పుగోదావరి జిల్లాలోని vanthada గ్రామంలో అక్రమ మైనింగ్ని పరిశీలించారు pawan kalyan గారు. అక్కడి నుంచే తన ఫేస్బుక్ అకౌంట్ నుంచి లైవ్లో ప్రజలతో మాట్లాడటం మనందరం చూసాం. లాటరైట్ ముసుగులో అక్రమంగా బాక్సైట్ తవ్వుతున్నారని బాహ్య ప్రపంచానికి తన లైవ్ ద్వారా తెలియజేశారు. రాజకీయ నాయకులు అధికార మదంతో అడ్డు అదుపు లేకుండా దోచేయాల్సిందంతా దోచేస్తున్నారు. ఈ విషయంలో national green tribunal వంద కోట్ల జరిమానా కూడా విధించింది. గత ycp ప్రభుత్వం నవరత్నాల పేరిట పేదలందరికీ ఇళ్ళు అని చెప్పి kakinadaలో ఉన్న mada adavula ప్రాంతంలో ఇల్లు కేటాయించింది. mada adavulu kakinada తీరాన్ని సురక్షితంగా ఉంచుతాయి. ఈ mada adavulu kakinadaలో జరిగే సముద్ర తీరాన్న ప్రకృతి వైపరీత్యాల నుంచి కాపాడుతూ వస్తున్నాయి. తుఫాన్లు, సునామీలు వస్తున్నప్పుడు ప్రకృతి వైపరీత్యాల నుంచి ఈ mada adavulu kakinada పట్టణాన్ని రక్షిస్తూ ఉండేవి. mada అడవులపై janasena party నిరంతరం పోరాటం సాగిస్తూనే ఉంది. విశాఖ సముద్ర తీరాన ప్రకృతి సిద్ధంగా వెలిసింది rushikonda. ఈ rushikonda ప్రాంతాన్ని పర్యాటక కేంద్రంగా విస్తరించాలని చెప్పి ప్రభుత్వం అనుమతి తీసుకుంది. కానీ తీసుకున్న అనుమతులకు విరుద్ధంగా రుషికొండలోని డెబ్బై ఎకరాలను నిర్మాణాలకు అనుకూలంగా తవ్వేశారు. జనసేన కోర్టుకెళ్ళింది. ఈ అక్రమ నిర్మాణాలు ఎవరూ చూడకుండా రేకులతో ఫెన్సింగ్ వేశారు rushikonda చుట్టూ. పర్యావరణాన్ని, ప్రకృతి సంపదను ycp పార్టీ దెబ్బతీస్తోందని హెచ్చరించటమే కాదు, న్యాయ పోరాటం కూడా చేస్తోంది janasena party. ఎర్రమట్టి దిబ్బలను ఎలా అయితే దోచేశారో ఈ రుషికొండను కూడా అలాగే మింగేస్తున్నారు. andhrapradesh రాష్ట్ర పర్యావరణాన్ని, andhrapradesh రాష్ట్ర సంపదను ycp ప్రభుత్వం కేవలం ఐదంటే ఐదు సంవత్సరాల్లో విధంగా విచ్ఛిన్నం చేసిందో చూశారు కదా. ఫలితం ఒక అరాచక ప్రభుత్వాన్ని మట్టిలో కలిపేశారు మీరు. ఒక రాజకీయ పార్టీగా janasena party పర్యావరణ పరిరక్షణకు ఎక్కువ ప్రాధాన్యతనిస్తుంది. ఇప్పుడు పాలనా పగ్గాలు pawan kalyan గారు చేపట్టారు, అధికారంలోకి వచ్చారు. గత ప్రభుత్వాల మాదిరిగా అభివృద్ధి పేరుతో పర్యావరణాన్ని విధ్వంసం చేసే విధానాలు కాకుండా పర్యావరణాన్ని పరిరక్షించే అభివృద్ధి ప్రస్థానం ద్వారా రాష్ట్ర అభివృద్ధిని పర్యావరణ పరిరక్షణ దృష్టిలో పెట్టుకుని రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడుపుతారని నా నమ్మకం.
ఫ్రెండ్స్, ఇది ఈరోజు టాపిక్. మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, నచ్చని వాళ్ళు డిస్లైక్ చేయండి. లైక్ మాత్రం చేయండి, షేర్ చేయండి. ఈ కంటెంట్ మీద మీ అభిప్రాయాన్ని కామెంట్గా తెలియచేయండి. కొత్తగా చూస్తున్న వారు, సబ్స్క్రైబ్ చేసుకుని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. మళ్ళీ మరో వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు టేక్ కేర్, బై బాయ్. జై జనసేన, జై pawan kalyan, జై హింద్.